Ctv వీక్షకులకు, విశ్వవ్యాప్త అభిమానులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారం అండి. అట్లాగే అందరికీ కూడా మన సనాతన సంస్కృతి వేదికకు స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా చాలామందికి జంటలకి ఉపయోగపడేటటువంటి అద్భుతమైన ఒక టిప్ అండి. దీన్ని తప్పకుండా మీరు పాటిస్తారని, మంచి శుభ ఫలితాలు పొందుతారని, సుఖంగా ఉంటారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, ఉండాలని కోరుకుంటున్నాను. దీనికి చూడగానే ఒక లైక్ చేసేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మన వీడియోని చాలా దూరం తీసుకెళ్తుంది. సో ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఇవాళ టాపిక్ ఏంటంటే, మెయిన్ కంటెంట్, దంపతుల మధ్య ఆకర్షణ తరచుగా ఎక్కువ భాగం తగ్గిపోతూ ఉంటే, దంపతుల మధ్య ఆకర్షణ అనేది తగ్గడానికి వీల్లేని అంశం అండి. ఒకవేళ అది తగ్గిపోయిందంటే మరొకరి మీద కలగడం మొదలవుతుంది. ఇదైతే 100% నిజం. ఆకర్షణ అనేది వాళ్ళంత లవర్సు లేరు, వాళ్ళంత ఫ్రెండ్స్ లేరు, వాళ్ళంత కపుల్, రొమాంటిక్ కపుల్ కూడా ఉండరు. అందువలన దంపతుల మధ్య ఆకర్షణ తగ్గిపోవడం అనేది మొదలైందంటే అది ప్రమాద ఘంటిక. అయితే తగ్గిపోవడానికి కూడా మన ఇండియాలో చాలా కారణాలు ఉంటాయండి. ఎందుకు అనంటే పెరుగుతున్నటువంటి పిల్లలు, పెరుగుతున్న ఆర్థిక బాధలు, పెరుగుతున్న అప్పులు, పెరుగుతున్నటువంటి వృత్తి బాధ్యతలు, పెరుగుతూ ఉన్నటువంటి మన శరీర అనారోగ్య, ఫిజికల్ ఫిట్నెస్ లేని పరిస్థితులు, ఇవన్నీ కూడా ఫ్యామిలీ లైఫ్ మీద చాలా వరకు చికాకు కలిగిస్తాయి. అటువంటి చికాకును ఎవరైనా గనక కలిగి ఉన్నట్లయితే గనక వాళ్ళకి ఈ వీడియో చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇందులో ఇప్పుడు నేను చెప్పబోయే అంశం ఏంటంటే, అలా తగ్గిపోవడానికి, అలాగా దంపతుల మధ్య ఆకర్షణ తగ్గిపోవడానికి ఒక కారణం, వీటన్నిటితో పాటు మరి ఒక కారణం ఆ స్త్రీ కూడా. ఆ స్త్రీకి ఉండే కొన్ని అలవాట్ల కారణంగానే ఆ భర్తకి ఆ అమ్మాయి పట్ల ఒక రకమైన విముఖత ఏర్పడుతుంది. అందువలన అవేంటో మూడు వాక్యాల్లో చెప్తాను, వాటిని సరిచేసుకోండి. తర్వాత చూడండి మీ దాంపత్య జీవితం ఎంత బాగుంటుందో. అందులో మన సనాతన సంస్కృతిలో చెప్పిందే ఇవన్నీ, నేను కొత్తగా చెప్పట్లేదండి. ఎందుకంటే భర్త మరొక స్త్రీ వైపు చూడడాన్ని కూడా భరించని కల్చర్ మనది. మరి అటువంటప్పుడు అన్ని రకాలైన అభిమానించే అనుభవాన్ని, అన్ని రకాలైన ఆశల్ని తీర్చవలసింది భార్యే.
కనుక ఆ భార్య అనేటప్పటికీ ఆ పురుషుడికి కూడా మనకి ఎలాగైతే హస్బెండ్ మీద కొన్ని కలలు ఉంటాయో, ప్రతి పురుషుడికి తన భార్య మీద కొన్ని కలలు ఉంటాయి. వాటిల్లో మనం కొన్నైనా నెరవేర్చగలిగితే ఆ దాంపత్యం చెక్కు చెదరదు. మధ్యలోకి ఎంత సుందరాంగి వచ్చినా సరే చెక్కు చెదరదు. దానికి ఇప్పుడు నేను చెప్పేటటువంటి, ఇప్పుడు నేను చెప్పింది కాదండి, ద్రౌపది చెప్పిన సూత్రాల్లో ఇవి ఒకటి. భర్తకి భార్య పట్ల ఆకర్షణ తగ్గకుండా ఉండడానికి ద్రౌపది చెప్పిన మరొక రెండు సూత్రాలని నేను ఇందులో మీకు చెప్పబోతున్నా. ఇవి పాటించి చూడండి, మీ దాంపత్య జీవితంలో చాలా మార్పు వస్తుంది. ఆ సూత్రాలు ఏంటంటే, ఆ స్త్రీ కారణం. ఏంటి కారణం? ఎవరైనా పక్కింట్లో చిన్న ఫంక్షన్ ఉంది, ఏదో ఆ వాయనం ఇస్తున్నారు, వాయనం తీసుకోవడానికి పిలిచారు అంటే ఆవిడ ఎంత పనిలో ఉన్నా, ఒళ్ళు ఇరిగిపోయినంత అలసటగా ఉన్నా, ఆవిడ గబగబా మొహం కడిగేసుకుని ఉన్నంతలో శుభ్రమైన బట్టలు కట్టేసుకుని తనకున్నంతలో ముస్తాబై, అంతగా కాకపోతే మొహం కడిగేసుకుని కాస్త పౌడర్ రాసుకుని బొట్టు పెట్టేసుకుని కాస్త చెమట పట్టున్న బట్టలు అవి మార్చేసుకుని వేరే బట్టలు వేసుకుని వెళ్ళి అందుకుంటుంది. అదే పని పడక గది వరకు వచ్చేసరికి ఏమవుతుంది? పడక గది వరకు వచ్చేటప్పటికి, రాత్రి వరకు వచ్చేటప్పటికి ఆకర్షణ అంటే 24 గంటలు రొమాన్స్ కాదండి. ఒకరి మీద ఒకరికి ఉండే ఎడతెగని అనుబంధం, అది బిల్డప్ చేసుకునే బాధ్యత మాత్రం స్త్రీదే. రాత్రి పడకటింటి వరకు వచ్చేటప్పటికి ఆమె ఏం చేస్తుంది? అప్పటి వరకు పనిచేస్తూ ఉంటుంది, కాదనిలే, అందరం అంతే, పనిచేస్తూ ఉంటుంది, చెమట పట్టి ఉంటుంది, చికాకుగా ఉంటుంది, అలసిపోయి ఉంటుంది. ముఖ్యంగా ఆ అలసిపోయిన మనిషి ఇంకేం చేస్తుందండి? పాపం అలాగే ఉంటుంది. కానీ ఇలాంటి పరిస్థితులు సిగ్నల్స్ కనపడ్డాయి అనుకోండి, మీ మీద మీ వారికి పెద్దగా ఆసక్తి కనిపించట్లేదు అన్నప్పుడు మీరు వెంటనే ఆలోచించుకోండి. ఒకసారి ఆలోచించుకొని రాత్రి సాయంకాలం స్నానం మానేయండి. మానేసి రాత్రి పడుకునే ముందు శుభ్రంగా స్నానం చేయండి. వంట చేసి భోజనాలు చేసేంతవరకు నార్మల్గానే ఉండండి. అప్పుడు స్నానం చేయండి శుభ్రంగా. మీరు భోజనం చేసే ముందు శుభ్రంగా స్నానం చేయండి. మీకు ఉన్నంతలో చక్కగా మంచి నైటీ అయితే నైటీ, బట్టలు అయితే బట్టలు వేసుకోండి, మంచి బట్టలు వేసుకోండి. మామూలుగా రొటీన్గా వేసుకునే శుభ్రవస్త్రం ఏదైనా కట్టుకోండి. అలాగే కాస్త పౌడర్ రాసుకుని జిడ్డు మొహం కాకుండా, తర్వాత ఏడుపు గొట్టు మొహం కాకుండా, అవి ఆలోచించకుండా, అలాంటివి ఏం పెట్టుకోకుండా ఉన్నంతలో చక్కగా ఉండండి. అప్పుడేమి లిప్స్టిక్ పూసుకుని మేకప్ వేసుకుని ఎవరో వెళ్ళరు, సినిమా కాదు. కానీ ఉన్నంతలో శుభ్రంగా తయారవ్వండి. తయారయ్యి ఒక కూరగాయల మార్కెట్కి ఇచ్చే విలువ ఇంట్లో బెడ్రూమ్కి ఇవ్వకపోతే ఎలాగండి? చేయండి. చేసి మొత్తం శుభ్రంగా తయారయ్యి అప్పుడు భోజనానికి పిలవండి. మీలో వచ్చిన మార్పుకి మొదటి చూపులోనే అతని మొహంలో ఆశ్చర్యం కనబడుతుంది. కావాలంటే చేసి చూడండి.
అలాగే ఇంకప్పుడు మీరు ఆటోమేటిక్గా రిలాక్స్ అయిపోతారు, స్నానంతోనే చాలా రిలాక్స్ అవుతారు. సో ఆ ప్రాబ్లం అలసట కూడా తీరుతుంది. ఆ తర్వాత మీ కార్యక్రమాలన్నీ చక్కబెట్టుకుని అప్పుడు మీ పడగదిలోకి వెళ్ళి మీరు మీ భాగస్వామితో ఎట్లాగ ప్రవర్తిస్తారు, ఎట్లా ప్రవర్తిస్తే అతనికి ఇష్టము అన్నది ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది. అది మీరు ఇంప్లిమెంట్ చేయండి. అది మీరు మీ భర్తని కొంగున ముడేసుకునే ఒక సూత్రం అండి, ద్రౌపది చెప్పిన సూత్రం. ఎప్పుడూ సర్వాంగ సుందరంగా భర్తకు కనబడడానికి నేను మార్చి చెప్పాను. అది సర్వాంగ సుందరంగా కనబడడానికి మనకేమీ రాజరికాలు లేవు ఇప్పుడు. ఇంట్లో ఏం పని మనుషులు లేరు, ఉన్న పనే వాళ్ళు చేయరు. ఇంక మనకింకేంటి కొత్తగా అలంకరించి కొప్పులు పెడతారు, ఏమీ బెటరు. మనకు తిప్పలు పెట్టకుండా ఉంటే చాలు. కనుక ఏంటంటే అవేమి ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, మన పనులు మనకు ఎలాగా తప్పవు. కనుక చక్కగా శుభ్రంగా తయారవ్వండి. ఒక పక్కింటి వాళ్ళకి, ఒక బజారుకి, ఒక సినిమాకి ఇచ్చిన ప్రాధాన్యత కంటే మీ పర్సనల్ లైఫ్కి ఎక్కువ ఇవ్వండి. ఇచ్చి మీ భర్తకి మీరు ఉదయం వెళ్ళినప్పుడు ఎలా కనిపిస్తున్నారో మళ్ళీ సాయంత్రం, మళ్ళీ రాత్రి ఇంటికి వచ్చేటప్పటికి కూడా మీరు అలాగే ఉండే ప్రయత్నం అయితే చెయ్యండి. పెద్ద కష్టం కాదు. సాయంత్రపు స్నానాలు మానేసి రాత్రి చక్కగా స్నానం చేయండి, మంచి పరిమళంతో స్నానం చేసి హాయిగా మీ పనులు మీరు చేసుకోండి. అతని పట్ల కొంత ప్రత్యేక శ్రద్ధ చూపించండి, కొద్దిగా, మరీ ఓవర్ యాక్షన్ చేయవలసిన అవసరం లేదు, కొద్దిగా చూపించండి. ఆ రోజు ఏం జరిగిందో కనుక్కోండి, ఆ రోజు ఆఫీస్లో ఎలా గడిచిందో కనుక్కోండి, ఏవో చిన్న చిన్న మాటలు మాట్లాడుకోండి. తర్వాత అతనికి ఎలా ఉంటే నచ్చుతుందో మీకు తెలుసు కాబట్టి ఆ విధంగా ఉండండి. ఇది పాటించి విడిపోవాలనుకున్న వాళ్ళు కూడా కలిసి ఉండే సందర్భాలు చాలా ఉన్నాయండి. ఇది లైవ్ ఎగ్జాంపుల్. ఎందుకంటే ద్రౌపది చెప్పిన అంశం కాబట్టి మనం చెప్పింది ఏం కాదు. వాళ్ళు ఎంతో జీవితాన్ని యుగకర్తలు వాళ్ళు కనుక తప్పకుండా వాళ్ళు చెప్పింది మనం పాటించవచ్చు. సో ఈ విషయాన్ని కూడా మీరు పాటించి మీరు మంచి రిజల్ట్ పొందుతారని నాకు నమ్మకం ఉంది. కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, ఇందులో ఏమైనా చేంజెస్ ఉంటే చేసుకుంటారని మనస్ఫూర్తిగా నేను నమ్ముతూ, మన ఛానల్ని సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.